నా పేరు మనోజ్. మా అబ్బాయి 4 సంవత్సరాల అబ్బాయికి లూజ్ మోషన్స్ అవుతున్నాయి. హాస్పిటల్ తీసుకొస్తే స్లిప్ రాసిండ్రు, ముందు వెనక రాసి ఒక ఎంటీ బాటిల్ ఇచ్చింది, సీల్డ్ బాటిల్. ఇది యాంటీబయాటిక్, ఇది ఒకటే ఉందట మెడిసిన్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ మెడిసిన్ లేదట బాబు, ఇది ఒకటే ఉందని చెప్పిండ్రు. ఇక ఓపెన్ చేస్తున్నా చూడండి, సీల్డ్ బాటిల్ మెడిసిన్ ఉందా ఇందులో? ఇగో మెడిసిన్ ఉందా, కనబడుతుందా చూడండి ఒకసారి, కనిపిస్తుందా అండి? గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్ లేకపోతే ప్రజలకు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారండి? ఇంత పెద్ద హాస్పిటల్ కాబట్టి మందులు లేవా అండి? కనీసం చిన్న పిల్లలకి మందులు లేకుండా ఉంటే పెద్దవాళ్ళకి ఏమి ఇస్తారండి? పెద్దవాళ్ళకి ఏమి ఇస్తారు? ఏం చూస్తున్నది గవర్నమెంట్? ఈ డబ్బులన్నీ ఎడబోతున్నాయి, గవర్నమెంట్ ఇచ్చే ఫండ్ అంతా ఎడబోతుంది, మెడిసిన్ ఎడబోతుంది. వీళ్ళు అమ్ముకుంటున్నారు బయట. ఏమన్నా బయట కూడా అమ్ముకోకుండా కూడా రాసిండ్రు సీల్డ్ గవర్నమెంట్ మెడిసిన్ ఇది అమ్మొద్దు అని చెప్పేసి. ఇది ఇట్లా రాసినా కానీ మరి మందులు ఎడబోతున్నాయి, ఫండ్ ఎడబోతుంది.
అటు ఇటు అని ఇటు ఇటు మెడిసిన్ చూపెట్టు ఏంటిదో.
చాలా తెలియదు, ప్రాబ్లం తెలియదు.
నీకెందుకు లేదు అవుతుంది ప్రాబ్లం నీ.
ప్రిస్క్రిప్షన్ తీసుకుంటా ఫోటో ఒకటి.